నమస్తే, KSKTV న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తికోటలో ఘనంగా ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలు. అనంతపురం జిల్లా గుత్తికోటలోని కోట ఉన్నత పాఠశాల నందు శుక్రవారం గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్, గుత్తికోట పాఠశాల ప్రధానోపాధ్యాయులు సుభహాన్ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యాటక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ వ్యాపారవేత్త జెమినీ ఎలక్ట్రానిక్స్ అధినేత కే.ఈ సురేష్ గౌడ్, గుత్తికోట గైడ్ రమేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ప్రపంచ పర్యాటక దినోత్సవం సందర్భంగా స్థానిక గుత్తికోటపై వ్యాసరచన, డ్రాయింగ్, వక్తృత్వ పోటీలు నిర్వహించడం గొప్ప విషయమని, గుత్తి ప్రాంత విద్యార్థుల్లో పురాతన కట్టడాల ప్రాముఖ్యత, ఆవశ్యకత గురించి భావితరాల వారికి తెలియజేసే ప్రయత్నంగా అభివర్ణించారు. గుత్తికోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్ మాట్లాడుతూ ప్రపంచ పర్యాటక దినోత్సవం ప్రతి సంవత్సరం గుత్తికోట ప్రాంతంలో సంరక్షణ సమితి ఆధ్వర్యంలో జరుగుతుందని, పురాతన కట్టడాల పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా గుర్తు చేశారు. జమిని సురేష్ మాట్లాడుతూ విద్యార్థులు దేశానికి వెన్నెముకని, దేశ భవిష్యత్తుకు మూల స్తంభాలని, పురాతన కోట అయిన గుత్తికోట ప్రసన్యాన్ని ప్రపంచానికి తెలియజేసే బాధ్యతను తీసుకోవాలని, గుత్తికోటను పర్యాటక ప్రదేశంగా చేసేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని తెలియజేశారు. ఈ సందర్భంగా జెమినీ వరల్డ్ ఎలక్ట్రానిక్స్ అధినేత సురేష్ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు అందజేశారు. అతిథులను, పాఠశాల సిబ్బందిని ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
పర్యాటక దినోత్సవం సందర్భంగా నలుమూలలా జరుగుతున్న ఉత్సవాల్లో భాగంగా గుత్తి కోట సంరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో మన పాఠశాలలో కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. గత మూడు రోజుల నుండి వివిధ రకమైన పోటీలు నిర్వహించాం. ఆర్ట్, ఎస్సే రైటింగ్, ఎలక్ట్రీషియన్ అన్నీ నిర్వహించడం జరిగింది. వారికి ఈరోజు బహుమతి ప్రదానము మరియు చిన్న కార్యక్రమం కూడా ఉంటుంది. ఈ కార్యక్రమానికి మన పాఠశాల హెచ్ఎం గారిని ఆహ్వానిస్తున్నాం. క్లాస్. అదేవిధంగా కోట సంరక్షణ సమితి నాయకులు అధ్యక్షులు విజయభాస్కర్ గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా యువకుడు బీసీ యూనియన్ నాయకుడు సురేష్, జెమినీ ఎలక్ట్రానిక్స్ సురేష్ను కూడా, ఎందుకంటే దాత ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తన వంతు సహకారం అందిస్తూ ఉంటాడు, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందాన్ని అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని మన పాఠశాల హెచ్ఎం గారు అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం.
సంరక్షణ సమితి నాయకులు అధ్యక్షులు విజయభాస్కర్ గారిని ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా యువకుడు బీసీ యూనియన్ నాయకుడు సురేష్, జెమినీ ఎలక్ట్రానిక్స్ సురేష్ను కూడా, ఎందుకంటే దాత ఏ కార్యక్రమం చేపట్టినా కూడా తన వంతు సహకారం అందిస్తూ ఉంటాడు, మిమ్మల్ని కూడా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా పాఠశాల ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ బృందాన్ని అందరినీ ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమాన్ని మన పాఠశాల హెచ్ఎం గారు అధ్యక్షత వహించి కార్యక్రమాన్ని కొనసాగించవలసిందిగా కోరుతున్నాం. దినోత్సవ వారోత్సవాల్లో భాగంగా గుత్తి కోట సంరక్షణ సమితి వారి ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుండి ముప్పైవ తేదీ వరకు మండలంలోని వివిధ ఉన్నత పాఠశాలల్లో వివిధ రకాల కాంపిటీషన్స్ నిర్వహించడం జరిగింది. ఉదాహరణకు ఎలక్ట్రీషియన్, ఎస్సే రైటింగ్ మరియు డ్రాయింగ్ పోటీలు నిర్వహించి విజేతలకు కోట సంరక్షణ సమితి అధ్యక్షులు విజయభాస్కర్ గారి ఆధ్వర్యంలో కోట సంరక్షణ సమితి వారు పర్యాటక దినోత్సవాన్ని పురస్కరించుకుని బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. అంతేకాకుండా
Good morning to everyone. My name is Manideep. I am studying ninth class in Z P H S Sports School, Gutti. Uh, respected teachers and all uh, my dear friends, first of all, a, a very happy, happy World Tourism Day. This is World Tourism Day is annually celebrated on twenty-seventh September in nineteen eighties. The World Tourism Day is established by the United Nations Tourism Organization in nineteen eighties. The main aims to be uh, celebrated this World World Tourism Day is uh, protecting our uh, environment.
పెద్దలు మన నాన్నలకు కానీ మనకి డబ్బులు సంపాదించుకునే ఒక మార్గం దొరుకుతుంది. అందుకోసము గోల్ మన గుత్తికోటని అభివృద్ధి చేసుకోవడానికి అందరం కలిసి కూడా తోడ్పాటు చేస్తాం. ఈ గుత్తికోట ప్రాంతాన్ని తమ్ముడు సురేష్ తెలుసుకున్నాడు కాబట్టి, ఆయన చిన్నప్పుడు గుర్తించినాడు కాబట్టి మన పిల్లల కంటేనే ఈ గిఫ్ట్ ఇవ్వడానికి ఇతోధికంగా సహాయం చేసి చాలా పెద్ద మనసు చాటుకున్నాడు చిన్న వయసులోనే. ఈ పిల్లవాడిని చూస్తుంటే నాకు కూడా గర్వం అవుతుంది, ఆనందం అవుతుంది. మేము ఆరే పిల్లోడు నాకు, కానీ ఇప్పుడు ఈ విధంగా పెద్దోడైనా ఇప్పుడు చూస్తుంటే నాకు ఆనందం అవుతుంది, గర్వం అవుతుంది అని చూస్తాను. ఆ మంచి రానా అని. ఆ విధంగా మీరు కూడా మేము గర్వపడే విధంగా మంచి పొజిషన్కి రావాలని అందరినీ ఆశీర్వదిస్తూ, తర్వాత మన కోట పరిరక్షణ సమితి మీరు గుర్తుపెట్టుకోవాలి అందరూ. పర్యాటక దినోత్సవం ఏ ఏ రోజు అంటే ఈరోజు తేదీ ఎంత, అది గుర్తు పెట్టుకోవాలి. ఎప్పటికి ప్రతి సంవత్సరం మీరు పర్యాటక దినోత్సవం అంటే ఈరోజు స్కూల్లో ఉన్నారు టెన్త్ క్లాస్ పిల్లలు, రేపు అయిపోయినాక ఇంటర్మీడియట్ పోయినప్పుడు కూడా పర్యాటక దినోత్సవం ఉంది అని భాస్కర్ దగ్గర పోయి అన్నా చెప్తామన్నా మీరు అడగల మీరు. అప్పుడు పర్యాటక దినోత్సవం గురించి ఆయన కష్టపడుతున్నటువంటి విధంగా మనకు కూడా చాలా గొప్ప కీర్తి వస్తుంది. మేము చిన్నప్పుడు గుత్తికోటని ఎవరు పట్టించుకుంటే వాళ్ళం కాదు, వాళ్ళు చూసేటోళ్ళు అంతవరకే. కానీ గుత్తికోట ఫోటోలు తీసి మొత్తము దేశవ్యాప్తంగా చర్చ చర్చకు ప్లస్ దాని మీద అందరికీ తెలిసే విధంగా కృషి చేసినందుకు విజయభాస్కర్ అన్నకి మనం ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయాలా.
సమయానుభావము మరియు అటెండెన్స్ యాప్లో.
డయాసిస్ మీద ఉన్న పెద్దలకు ముందుగా పర్యాటక దిన శుభాకాంక్షలు. అలాగే విద్యార్థులందరికీ కూడా, ఇక్కడ ఉపాధ్యాయులు కూడా పర్యాటక దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాము. గత పదేళ్లుగా ప్రపంచ పర్యాటక దినోత్సవం మా సంరక్షణ సమితి చేపట్టింది. బట్ ఎక్కడో మంచి మంచి లీడర్స్ ఉన్న మాన్యుమెంట్స్ దగ్గర అవి బాగా డెవలప్ అవుతున్నాయి. ఇక్కడ లీడర్స్ పట్టించుకోవడం లేదు. కానీ మీ విద్యార్థులు మీ ఇంట్లో మీ తల్లిదండ్రులకు చెప్పాలి, మన గుత్తికోట ఉంది కదా, మనము ఏదన్నా కానీ మనకు తెలిసిన వాళ్ళ ద్వారా మనం ఇది అభివృద్ధి చేసే విధంగా చేస్తే బాగుంటుంది డాడీ మమ్మీ అని మీరు కూడా ఒక ఆలోచన చేసి మీ ఇళ్లలో కూడా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మీ ఇళ్ళ దగ్గరికి వచ్చినప్పుడు మీరు కూడా వారికి, సార్ మేము ఇక్కడ చదువుకుంటున్నాము, మాకు ఒక పెద్ద గుత్తికోట ఉంది సార్, మా గుత్తికోటకి మీరు కొద్దిగా అభివృద్ధి చేయండి, ఎన్నో ఎన్నో ఏళ్ళుగా ఎన్నో సంస్థలు పోరాడుతున్నాయి అని మీరు కొద్దిగా విద్యార్థుల్లోనే ఏదైనా చైతన్యం రావాల్సింది కాబట్టి ఈ ఈ పాయింట్ చెప్తాను. చరిత్ర గురించి గైడ్ రమేష్ గారు వివరించారు. అలాగే మీ యొక్క భవిష్యత్తు గురించి మన జమిని సురేష్ గారు చెప్పారు. అలాగే మన హెడ్ మాస్టర్ గారు కూడా కొన్ని విషయాలు చెప్పారు. ముఖ్యంగా పర్యాటక దినోత్సవం ఎందుకు జరుపుకుంటారంటే, మనం మనము ఇక్కడ గుత్తిలో పుట్టాము, గుత్తి ప్రాంతంలో పుట్టాము కాబట్టి మనకు ఒక గుత్తికోట ఉంది. అది కట్టేయాలంటే దాదాపుగా ఇప్పుడు ఐదారు వేల కోట్లు కావాలి. అది పడిపోకుండా మనము దాన్ని డిస్టర్బ్ కాకుండా కొన్ని న్యాచురల్గా వానలకి అవి పడిపోతుంటాయి, న్యాచురల్గా అవి మనం ఏం చేయలేము. కొంతమంది దుష్టశక్తులు కూడా కొద్దిగా ఏదో అక్కడ ఉందని చెప్పి దాన్ని డిస్టర్బ్ చేస్తుంటారు. అలాంటి వాడిని కూడా మీరు గుర్తించి విద్యార్థులు ప్రభుత్వానికి తెలియచేయాలి. ఈ సందర్భంగా ఆ పాయింట్ కూడా మీకు చెప్తున్నాను. చుట్టుపక్కల ప్రపంచంలో ఉన్న మాన్యుమెంట్స్లో ఒక చార్మినార్ అయితేనేమి, గోల్కొండ అయితేనేమి, ఇక్కడ గండికోట అయితేనేమి, వాటన్నిటికంటే తలదన్నేలా మన గుత్తికోట ఉంటుందని తెలుసుకునే మెసేజ్ మీరు ప్రపంచానికి తెలియచేసి ఖచ్చితంగా మీరు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంకా టీచర్సు, ఎస్ఐలు బాగా చదివి ముఖ్యంగా బాగా అభివృద్ధిలోకి రావాలి. మీ మీ ప్రాంతంలో మీ తల్లిదండ్రులకు, అలాగే మీ సమాజానికి, మీ మీ ఊరికి కూడా మంచి పేరు తేవాలి. అలాగే మీరు ఒక పాయింట్ గమనించండి, మీకు ఇంత మంచి స్కూల్స్, డిజిటల్ స్క్రీన్స్ అన్నీ ఉన్నాయి. అప్పట్లో అసలు గుత్తిలో స్కూలే లేదు, ఏం గుర్రపుశాల ఉంది, అక్కడ బ్రిటిష్ వారు స్కూల్ పెట్టినారు. అది కూడా వాళ్ళకి ఎవరన్నా తొత్తులుగా ఉంటే వాళ్ళ పిల్లలు మాత్రమే ఆ స్కూల్లో చదివించేవాళ్ళు, చాలా తక్కువ మంది చదివేవాళ్ళు. కానీ ఇక్కడ గుత్తిలో ఎంఎస్ జూనియర్ కాలేజ్ అనేది పద్దెనిమిది వందల సంవత్సరంలో ఈస్ట్ ఇండియా కంపెనీ స్టార్ట్ అయిన తర్వాత ఆ స్కూల్లో చదివిన వాళ్ళు గుత్తిలో ప్రాంతంలో ఎంతోమంది జడ్జీలు, ఎంతోమంది ఐపీఎస్లు, ఎంతోమంది కలెక్టర్లు, ఎంతోమంది పోలీస్ ఆఫీసర్లు అయ్యారు. అలాగనే మీరు కూడా ఈ యొక్క గుత్తి ప్రాంతంలో చదువుకుంటున్నారు కాబట్టి జమిని సురేష్ చెప్పినట్టు గురువులను గౌరవించి, పెద్దలను గౌరవించి క్రమశిక్షణ అనేది ముఖ్యంగా మీరు నేర్చుకోవాలి. ఎందుకంటే ఇలాంటి మీటింగ్స్ జరిగేటప్పుడు కొట్లాడేది, మాట్లాడేది, ఎంత డిసిప్లిన్గా ఉంటే అంత మీటింగ్ సక్సెస్ అవుతుంది. ఖచ్చితంగా మీరు డిసిప్లిన్ నేర్చుకుంటే మీరు భవిష్యత్తులో మీ యొక్క జీవితం బాగుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ గురువులను గౌరవించి మీ స్కూల్కి మంచి పేరు తెచ్చి మన మాన్యుమెంట్ను కాపాడే విధంగా మీరు కృషి చేస్తారని పర్యాటక దినోత్సవంగా, ఎందుకంటే మీకు ఇంకా చాలా పనులు ఉన్నాయి, సార్ తక్కువ టైం ఇచ్చాడు, బట్ తక్కువ టైంలోనే ఎక్కువ మెసేజ్ ఇచ్చానని నేను భావిస్తున్నాను. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన ఈ యొక్క స్కూల్ యాజమాన్యానికైతేనేమి, హెడ్ మాస్టర్కి అయితేనేమి, ఉపాధ్యాయులకైతేనేమి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ మా సంరక్షణ సమితి మీ స్కూల్కి ఇంకా ఏమైనా కావాలంటే కూడా మేము వచ్చి మీకు స్పాన్సర్షిప్ కానీ ఇంకా ఏదన్నా మీ మీ విద్యార్థులకు ప్రోత్సాహకరాలు కానీ చెప్పండి. జమిని సురేష్ గారు, నేను, మా గైడ్ గారు ఎప్పుడు మీ ముందుంటాము. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
టీచర్స్కి ఇక్కడ పెద్దలు చాలామంది వచ్చినారు. వాళ్ళందరిలో వయసులో చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ నమస్కారం చెప్పుకున్నాను ఫస్ట్ అందరికీ. ఇక్కడ గుత్తి కోట గురించి ఎవరికి తెలియచ్చు అని క్వశ్చన్ మన విజయభాస్కర్ గారు తీసుకురావడానికి కారణం ఏమంటే, ప్రజల్లో మాత్రం ఏదో ఒక నలభై యాభై ఏళ్ళ కిందట కొద్ది వరకు పెద్దవాళ్ళు ఉన్నారు. ఒక అరవై డెబ్బై ఏళ్ళ కిందట, ఎనభై ఏళ్ళ కింద గుత్తి కోట కోట అనుకుంటా జరగకుండా వెళ్ళిపోయింది. తర్వాత ఒక ఏడెనిమిది ఏళ్ల క్రితం వరకు మర్చిపోయారు. గుత్తి కోట అంటే కోట మాదిరి అనగా మర్చిపోయారు, ఏదో మామూలుగా ఆ కోట ఈ కోట మాదిరి. కానీ గుత్తి కోట అనేది ఒక చరిత్రాత్మక కట్టడం. అది భారతదేశంలోనే మనకు కట్టడాల్లో ఒక చరిత్రాత్మక కట్టడం. ఈ గుత్తి కోట మనకు మనం హైదరాబాద్లో పోతే చారిత్రాత్మక విశేషాలు పెట్టిన చోట అక్కడ మన గుత్తి కోటను కానీ పెట్టినారు. అంటే చాలా చరిత్రాత్మక కోట. గుత్తి అంటే ఎవరు గుర్తుపట్టరు మీకు. మీరు ఎవరైనా గుత్తి అని చెప్పారనుకోండి, బయట ఇక్కడ పోయి బెంగళూరు, మెడ్రాసు, ఇక్కడ మీ పేరెంట్స్ కానీ మీరు కానీ పెద్దవాళ్ళు అయినా గుత్తి అన్నారు కనుక్కోలేరు ఎవరు కానీ. గుత్తి కోట అంటేనే కనుక్కుంటారు. ఏమని కనుక్కుంటారు? గుత్తి గుత్తి కోట అంటేనే కనుక్కుంటారు. అర్థమైంది కదా? అలాంటి గుత్తి కోటని ఎనిమిది తొమ్మిది సంవత్సరాల క్రితము
అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇక్కడ మనము ఈ స్కూల్లో కండక్ట్ చేయడం చాలా చారిత్రాత్మకం. ఎందుకంటే ఈ స్కూలే ఒక చరిత్ర.
ఇక్కడ ఈ స్కూల్ పేరు ఎక్కడైనా మీరు ఫస్ట్ చేస్తే కోట హై స్కూల్ అని పెడుతున్నారు సార్. అలా పెట్టకుండా మనం ఫస్ట్ పట్టు కేశవ పిల్లై ఉన్నత హై స్కూల్ అని మెన్షన్ చేస్తే ప్రతి ఈ యొక్క ఈ వార్తల్లో ఎక్కడైనా వచ్చినప్పుడు న్యూస్లో అలానే ఉంది. కానీ మనం దాన్ని పూర్తిగా పట్టు కేశవ పిల్లై అని స్కూల్ పేరు మీదుగానే కొన్ని ప్రెస్ నోట్ ఇస్తే, ఎందుకంటే ఈ స్కూల్ కూడా చారిత్రాత్మకం అనేది అందరికి కూడా తెలుస్తుందని నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ మనము ఈ యొక్క గుత్తి కోట, ఈ గుత్తి కోట అంటేనే మనకి నూట ఒక్క బావులు, ఇరవై ఎనిమిది బురుజులు, పద్నాలుగు ముఖద్వారాలు. ఈ యొక్క ఈ గుత్తి ఓల్డ్ నేమ్ is అంటే పురాతన నామము గౌతమపురి. ఇది గుత్తి కాదు, ఎందుకంటే ఇది రాను రాను జనరేషన్ చేంజ్ అయ్యే కొద్దీ ఏమవుతుందంటే ఈ యొక్క మోడర్న్ గా నేమ్స్ వస్తున్నాయన్నమాట. కానీ ఈ మూడు కొండల కలయికను బట్టి మనము గుత్తిగా మనము దీన్ని పేర్కొంటున్నాం.